ప్రియమైన వాళ్ళ యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి ఆరాధన దినంగా ఉంటుంది కాబట్టి మన ప్రభువును ఆరాధించవలసి వారు. మన దేవుడు ఆత్మ ఉంటున్నాడు కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలా అనేటువంటిది మరి మనకు పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చేటువంటి మాట. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆరాధన కొరకై మరి కొన్ని వాక్య భాగాలు మనం చదువుకుందాము. కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం చదువుతానండి. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడు, బహుకీర్తనీయుడై ఉన్నాడు. మన దేవుడు గొప్పవాడు. Great is our Lord, great is our Lord and greatly to be praised అంటాడు. అంటే మన దేవుడు గొప్పవాడు, అందుకొరకే ఆయనకు మనము మరి స్తుతి చెల్లించవలసి వారుకుంటున్నాము అనేటువంటి కార్యాన్ని ఏ విధంగా మరి ఆయన యొక్క గొప్పతనమును మనం గమనిస్తున్నామంటే చూడండి, నూట నలభై ఐదో కీర్తనలు మనం గమనించినట్లయితే నూట నలభై ఐదో కీర్తన మరి ఇక్కడ కీర్తనకర్త ఏం చెప్తున్నాడు? మూడో వచనములో, యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము కానిది. ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము కానిది అంటే ఎందుకు అంటే చూడండి, సర్వజీవులకు పదిహేను వచనంలో సర్వజీవులు కనుల వైపు సర్వజీవుల కనులు నీ వైపు చూచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చున్నావు. కాబట్టి ఆయన మహాత్మ్యము గల దేవుడు అంటే మొట్టమొదటి కారణం ఏంటంటే జీవులన్నీ కూడా ఈ యొక్క మరి యూనివర్స్లో ఉండేటువంటి జీవులన్నీ కూడాను ఆయన వైపు చూస్తున్నారు, ఆయనే వాటికి ఆహారం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. నీవు గుప్పిలిప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచున్నావు. ఆహారం ఇస్తున్నాడు, వాటి కోరికలను నెరవేర్చేవాడు ఉంటున్నాడు. కాబట్టి మరి ఆయన గొప్పవాడు, ఆయన స్తుతికి అర్హుడు అనే కార్యాన్ని మనం గమనిస్తుంటున్నాం. అట్లాగే కీర్తనకర్త తొంభై ఐదో కీర్తనలు ఏమంటాడంటే, తొంభై ఐదో కీర్తన మనం గమనించినట్లయితే మూడో వచనం నుంచి, మూడో వచనంలో యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు, భూమి అగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి. కాబట్టి భూమి అగాధ స్థలములు, భూమి దాంట్లో ఉండే ఐశ్వర్యం అంతా కూడా దేవుని యొక్క హస్తంలో ఉంటున్నది. ఆయన సృష్టించిన వాడు ఉంటున్నాడు. కాబట్టి మనం త్రవ్వి తీసేటువంటి యొక్క మరి లోహాలన్నీ కూడా మరి ప్రశస్తమైన బంగారం కానీ, వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, ఇనుము కానీ అన్నీ కూడా భూమిలోనే మనకు దొరికేటివిగా ఉంటున్నవి. అది ఆయన చేతిలో నుంచి సృష్టించబడినవి. పర్వత శిఖరములు ఆయనవే, పర్వతం మీద మరి ఉండేటువంటిది. అట్లాగే సముద్రము ఆయనదే, దాన్ని కలిగి సముద్రము లోపల ఉండేటువంటి, ఇప్పుడు మన సముద్రం లోపల మరి క్రూడ్ ఆయిల్ అనేది తవ్వుతుంటున్నారు కదా, ఎంతో మరి ఉపయోగకరమైంది. మరి అది కూడా ఆయన సృష్టించినది. ఆయన హస్తములు భూమిని నిర్మించును. ఆయన మన దేవుడు, ఆయన మనం పాలి మనము ఆయన పాలించు మరి ప్రజలము, ఆయన మేపు గొర్రెలు, ఆయన ప్రజలముగా ఉంటున్నాం. కాబట్టి వీటన్నిటి కొరకై, ఈ మహాత్యమైన కార్యములన్నిటి కొరకై దేవుని మనం ఆరాధించవలసిన వారు ఉంటున్నాం, స్తుతించవలసిన వారు ఉంటున్నాం. ప్రభువా, నీ ఐశ్వర్యము గొప్పది, నీవు ఇచ్చినట్టుగా మరి కృప గొప్పది అనేటువంటి కార్యాన్ని. అట్లాగే తొంభై ఐదో కీర్తన ఎనభై ఆరో కీర్తనలో మనం చూస్తున్నాము. ఎనభై ఆరో కీర్తనలో గమనించినట్లయితే కీర్తనకర్త ఏమంటాడు పదే వచనములో, నీవు సృజించిన అన్యజనులందరూ నీ సన్నిధికి నమస్కారం వచ్చి నమస్కారం చేయుదురు, నీ నామము ఘనపరుతురు. ఎందుకు ఆయన నామం ఘనపరుస్తారు అంటే పదిహేను వచనంలో, ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడు, దీర్ఘశాంతుడు, కృపతో కృపాసత్యముతో నిండినవాడు. కాబట్టి ఆయన గుణగణాలు ఎటువంటిదంటే దయా, దాక్షిణ్యము, కృప, ప్రేమ, దీర్ఘశాంతము, సత్యముతో నిండినవాడు ఉంటున్నాడు. కాబట్టే ఆయన మరి స్తుతించ ఆయన గొప్ప దేవుడు ఉంటున్నాడు. ఆయన మనం స్తుతించవలసిన వారుగా ఉంటున్నాం. అట్లాగే డెబ్బై ఏడో కీర్తనలో కూడా కీర్తనకర్త ఏం చెప్తున్నాడు చూడండి. డెబ్బై ఏడో కీర్తనలో పదమూడు వచనంలో ఏమంటాడు, దేవా నీ మార్గము పరిశుద్ధమైనది, నీ దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు. కాబట్టి పరిశుద్ధమైన మార్గం, ఆయన మార్గము, ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు, ఆయన నడుపుదల మన జీవితాల్లో పరిశుద్ధమైనదిగా ఉంటుంది. అది సత్యము, యథార్థమైనదిగా ఉంటున్నది. ఎందుకంటే ఆయన మార్గములు మరి అవి అగమ్యములు. దానికి మనం పంతొమ్మిదవ వచనంలో ఒక మాట చెబుతాడు, నీ మార్గము సముద్రంలో నుండెను. ఇశ్రాయేలును మరి ఎర్ర సముద్రం దాటించినప్పుడు ఆయన మార్గము సముద్రంలో ఏర్పరిచినాడు. నీ త్రోవలు మహాజలాశయములు ఉండెను. అట్లాగే యోర్దాను దాటేటప్పుడు కూడా దేవుడు నడిపించినాడు. నీ అడుగుజాడలను గుర్తింపబడక ఉండెను. మరి అటువంటి యొక్క మహా గొప్ప మార్గంలో నీ ప్రజలు నడిపించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన మహా గొప్ప దేవుడు. కాబట్టి ఆయన గొప్ప దేవుడు, ఆయన స్తుతించుడి అని దేవుని యొక్క సెలవిస్తుండగా మరి ఆ కీర్తనకర్త నూట పదమూడు కీర్తనలు ఏమంటాడంటే నాలుగో వచనములో, యెహోవా అన్ని జనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలను వ్యాపించి ఉన్నది. ఎందుకంటే ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు, సంతులేని వానికి ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. కాబట్టి ఇవన్నీ ఆయన క్రియలే, ఆయన కార్యములే. దరిద్రులకు సహాయం చేస్తాడు. మరి పెంటకుప్ప మీద ఉన్న వారికంటే ఎంతో మరి దీనస్థితిలో ఉన్న వారికైనా సహాయం చేస్తారు. సంతులేని వాళ్ళకు సంతానం ఇస్తాడు, కుమారుల ద్వారా సంతోషం కలుగజేస్తాడు. ఆయన చేసే కార్యములు గొప్పవి. కాబట్టి ఆయన గొప్ప దేవుడు. ఆయన కాబట్టి ఆయన ఆరాధించవలసి అనుకుంటున్నాం. అందుకొరకే మొదటి రెండు వచనాలు యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయన స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి, ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము స్తుతించబడునుగాక. ఎప్పుడు? సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు యెహోవా నామము స్తుతి తొందనగిన స్తుతి నొందగిన నామము అంటాడు. కాబట్టి సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు కూడా స్తుతి నొందదగిన నామం. కాబట్టి ఆయన నామం గొప్ప నామం. ఆ గొప్ప నామాన్ని మనం స్తుతిస్తాం. ప్రభువా, నీవు గొప్ప దేవుడు, గొప్ప కార్యం చేసే దేవుడు, ఆయన నీకు స్తోత్రము అని మనం చెప్పినట్లయితే అది ఆయన మనం ఆరాధించే ఆరాధించేవాడు దేవుని ఘనపరిచేవాడు ఉంటున్నాడు, మహిమపరిచేవాడు ఉంటున్నాడు. మరి ఆయన యొక్క ఆశీర్వాదం వారి మీద ఉండేదిగా ఉంటుంది. ఆ విధంగా ఉంటూ ప్రభు మనకు సహాయం చేయను.